హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఎన్నో రోజుల నుండి, ఎన్నో నెలల నుండి ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు. జడ్జి గారి నోటి వెంట నా అల్లుడు దేవా అనే పదాన్ని వినేదానికోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కదా. ఆ క్షణాలు వచ్చేసాయనే చెప్పచ్చండి. సో ఇక మిథున యొక్క ఆనందానికి కూడా హద్దులే లేవు అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఒక అమ్మాయి తలుచుకుంటే ఏమైనా చేస్తుంది. అది ఇంటిని నిలబెడుతుంది, లేదంటే ఇంటిని పడగొడుతుంది. ఈ విషయం జీవిత సత్యం, అందరికీ తెలిసిన విషయమే. బట్ తన భర్తని మార్చుకోవాలన్నా భార్య ఏమైనా చేస్తుంది. అలాగే భర్త చెడిపోవడానికి కూడా చాలామంది భార్యలు కారణమవుతున్నారు ఈ రోజుల్లో. బట్ ఏది ఏమైనా కానీ మిథున లాంటి అమ్మాయి తన ఆ రౌడీ భర్తని ఎంత చక్కగా మార్చుకునిందో ఈ సీరియల్లో అయితే చూడొచ్చు. అంటే కొన్నిసార్లు ప్రేమ, అలాగే ఓర్పు, సో సహనం, వీటన్నిటితో ఎవరినైనా మార్చొచ్చు అని చూపించడానికి ఈ సీరియల్ని తీసినట్టు నాకైతే అనిపించింది. బట్ what ever, ఏది ఏమైనా కానీ అసలు సీరియల్లో ఈ రోజు ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇప్పుడైతే దేవా మనసు కూడా చక్కగా మారిపోయి మిథునను చూస్తూ తనకైతే హ్యాపీ బర్త్డే అలాగే I love you రెండూ చెప్పాలని తన మనసులో గట్టిగా అయితే అనుకున్నాడు. సో హ్యాపీ బర్త్డే మిథున అని అయితే చెప్పేస్తాడు. బట్ మనసులో మాట అది కాదు కదా. సో I love you మిథున అని గట్టిగా అరిచి చెప్పాలని తన మనసులో ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సందేహం, అలాగే ఏదో ఒక బాధ తనని అడ్డుగా నిలిపేస్తుంది, అంటే చెప్పనీయకుండా ఆపేస్తుంది. దాన్నే అనుకుంటూ మిథునని చూస్తూ, మిథున, నేను ఇప్పటి వరకు ఎప్పుడూ ఎవరికి హ్యాపీ బర్త్డే చెప్పలేదు, నీకే చెప్తున్నాను. చాలా రోజుల ముందే నేను మానేశాను ఈ బర్త్డే పార్టీలు, హ్యాపీ బర్త్డే చెప్పడాలు ఇవన్నీ మానేశాను. బట్ నిన్ను చూస్తుంటే మాత్రం అంటే నీకు మాత్రమే నేను హ్యాపీ బర్త్డే చెప్తున్నానని చెప్పగానే మిథునకి ఒక సంతోషం అనమాట, చాలా సంతోషం వేస్తుంది. ఇక నీ మనసులో మాట కూడా చెప్పేస్తే బాగుండు కదా దేవా అని తన మనసులో అనుకున్నది దేవాకు అర్థమైపోయి, నాకు తెలిసి నీ మనసులో ఏమనుకుంటున్నావో నువ్వు అనుకున్న మాట వినాలంటే కొన్నిసార్లు రహస్యంగా భార్యతో చెప్తే కొన్ని మాటలు బాగుంటాయి, కొన్నిసార్లు బహిరంగంగా చెప్తే బాగుంటాయి. కాబట్టి నీ బర్త్డే పార్టీలో నేను ఒక విషయం అంటే నేను ఒకటి చెప్తాను, అది నీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, ఒక సర్ప్రైజ్ని నేను ప్లాన్ చేశానని చెప్పి చెప్తాడనమాట. ఇక మిథున ఆనందాలకి హద్దులే లేవు కదా. అసలు ఇంత హ్యాపీగా తనని ఎప్పుడూ చూడలేదు ఈ సీరియల్లో అనిపించింది. సో ఇక వాళ్ళ చెల్లెలు ఇదంతా విని, అక్క నిజంగా బావ ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాడు, నువ్వు అనుకున్నది సాధించావక్క, ఇటు నాన్నని ఇటు బావగారిని ఇద్దరిని మార్చి చూపించావు, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అక్క, రేపటి కోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను, రేపు ఏం జరగబోతుందో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట ఇదంతా చూస్తూ. ఇక నెక్స్ట్ పక్క రోజు మిథున అయితే చాలా చక్కగా మంచి లెహంగా వేసుకొని అయితే వచ్చేస్తుంది. నేను శారీని ఎక్స్పెక్ట్ చేశాను కానీ మరి ఏమిటో ఈసారి ప్రత్యేకంగా లెహంగాలో దిగేసింది మిథున అయితే. ఇక తనని చూడగానే ఒక మంచి రొమాంటిక్ సాంగ్ని బ్యాక్గ్రౌండ్లో అయితే వేసేస్తారు. ఇంతందం దారి మళ్ళిందా అనే సాంగ్నైతే వేస్తూ ఉంటే ఇక అయితే దేవా మాత్రం అలాగే కళ్ళప్పగించి మిథున చూస్తూ ఉంటాడు. మిథున కూడా దేవాని చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య క్యూట్గా కళ్ళతోనే కొన్ని కాన్వర్జేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఈ సాంగ్ అంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక మిథునని చూస్తూ అందరూ మైమర్చిపోతుంటారు. ఇదంతా హ్యాపీగా ఇలా జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి బర్త్డే విషెస్ వచ్చేసి మిథునకి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చి చెప్పడము. కానీ దేవా మాత్రం ఒక సైడ్ ఉండి మిథునని మాత్రమే చూస్తూ ఉండడం. ఇక దాంతో వాళ్ళ చెల్లెలు వచ్చేసి, అక్క మీ బావ చూసావా కళ్ళార్పకుండా నిన్నే చూస్తూ ఉన్నాడు, అంటే ఇంత అందంగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఇంకా మురిసిపోతూ ఉంటుంది మిథున. ఇక వచ్చేసరికి జడ్జి గారు అలాగే వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా అందరినీ గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. అంటే బర్త్డే పార్టీ గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు ఇంట్లోనే. సో ఇక గెస్ట్లందరూ వస్తూ ఉంటే వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ, నా కూతురు ఎంత చక్కగా ఉంది, ఎంత ముద్దుగా ఉంది, తన రాకతో నా జీవితాన్ని చాలా మార్చేసింది నా కూతురు, ఇలా ఎప్పుడు సంతోషంగా ఉండాలి నా కూతురు, నా కూతురు సంతోషంగా ఉన్నన్ని రోజులు నేను హ్యాపీగా ఉంటాను, తన కళ్ళల్లో నీళ్ళు వస్తే నేను అస్సలు బ్రతకలేను అని చెప్పేసి వాళ్ళ వైఫ్తో చెప్తుంటాడు, అంటే లలిత గారితో చెప్తూ ఉంటాడు. ఇక ఆమె కూడా ఎందుకు తను బాధపడుతుందండి, తనకు మంచి భర్త దొరికాడు, అలాగే తను ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటుంది, మీరు ఎప్పుడు దిగులు పడబాకండి, సో తను బాధపడే రోజు ఏ రోజు రాదు, సో కాబట్టి తన బాధపడదంటే మీరు కూడా బాధపడరు ఎప్పుడు కూడా. ఈరోజు మీ యొక్క నిర్ణయాన్ని మీరు చెప్తున్నారు కదా, సో చూడాలి అసలు ఏం జరగబోతుందో. మరి మీ నిర్ణయంతో తను జీవితంలో ఇంకొద్దిగా సంతోషమే కానీ ఇంకా ఏ బాధ ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతుంటే నైట్ ఈ హరివర్ధన్ దగ్గరికి మన ఆదిత్య వచ్చేసి, ఏంటి మామయ్య ఒక్కడవే ఆలోచిస్తూ ఉన్నావు అని అంటే, దేవా గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట. దేవా గురించి మీరేంటి ఆలోచించడము, ఆ దేవా అసలు వాడు ఒక పెద్ద రౌడీ కదా, వాడు గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు అని అంటే కామ్గా ఉంటాడనమాట హరివర్ధన్. కానీ దేవాకి అంటే సారీ ఆదిత్యకి టెన్షన్ పెరిగిపోతుందంటే దేవా గురించి ఆలోచిస్తున్నాడంటే వీడిని మార్చేసి అంటే అల్లుడిగా ఒప్పేసుకుంటున్నాడేమోనని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ కూడా దేవా చేసిన పనికి నిజంగా నేనైతే ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా కానీ అసలు అది తీరదు, దేవా అంత మంచి సహాయం చేశాడు కదా మన కుటుంబానికి అని చెప్పి హరివర్ధన్ చెప్పగానే ఇక ఆదిత్యకి అయితే చాలా కోపం వచ్చేసింది. అదేంటి మావయ్య మీరు తనని అల్లుడుగా ఒప్పుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉండగానే ఇక త్రిపుర వచ్చి ఎంటర్ అయిపోయి, రే ఏంట్రా నీకు బుద్ధుందా లేదా, అదేంటి మావయ్య ఎందుకు ఒప్పుకుంటాడు, మావయ్యకి తెలీదా వాడొక వీధి రౌడీ అని చెప్పి వాడిని ఎందుకు అల్లుడుగా ఒప్పుకుంటాడు, సో ఏదన్నా ఒప్పుకుంటే నీలాంటోడిని అల్లుడుగా ఒప్పుకుంటాడు కానీ వాడిని అస్సలు చచ్చినా ఒప్పుకోడు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే కొద్దిగా ఆలోచనలో పడతాడు. కానీ ఆయన ఆలోచనలో మాత్రం దేవాని ఖచ్చితంగా ఒప్పుకునేటట్టే ఉన్నాడు. సరే చూడాలి లాస్ట్లో ఏం జరుగుతుందో చెప్తాను. సో ఇక ఈయన ఆలోచిస్తూ కామ్గా ఉండిపోతే చివరికి మళ్ళీ చెప్తుంది, ఈయన ఆ మావయ్య జడ్జి గారు కదా, ఆయన ఆలోచనలన్నీ అంటే ఆయన తీర్పు ఏంటో రేపే చెప్తాడు, ఇప్పుడైతే చెప్పడు. కానీ ఆ తీర్పు ఏంటో మనందరికీ తెలుసు కదా, తెలుసు కదా మావయ్య, నిజంగా మీరేం చేస్తారో దేవానైతే ఒప్పుకోరు కదా అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి హరివర్ధన్ అయితే వెళ్ళిపోతారనమాట. మరి ఈరోజు చూడాలి ఏం జరుగుతుందో అన్న విషయం. ఇక ఆదిత్య కూడా ఒక ప్లాన్ అయితే వేస్తుంటాడు. ఒక దేవా ఫోటోని ఒక రౌడీకి ఇచ్చి డబ్బులు అందించి ఇతన్ని ఎలాగైనా చంపేసేయాలి అని చెప్పేసి ఆ రౌడీకి చెప్తాడు. ఎవరు సార్ ఈయన చాలా హీరోలాగా బాగున్నాడు అంటే నా భార్యని చేసుకున్న అంటే నేను చేసుకోవాల్సిన భార్యని వాడు చేసుకున్నాడు మధ్యలో వచ్చి, సో అందుకని వాడిని ఎలాగైనా చంపేసేయాలని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తాడు. మరి ఇక్కడేమో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక గెస్ట్లంతా వస్తారు కదా, ఇక గెస్ట్లంతా వచ్చి దేవాని కొంతమంది అమ్మాయిలు చూసి ఏంటి వీడు ఇలా ఉన్నాడు, వీడు సర్వర్ లాగా ఉన్నాడు, వీడినా చేసుకుని అని చెప్పేసి కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారనమాట. వీడి డ్రెస్సింగు, వీడు అసలు ఏమీ బాగాలేడు, ఇలాంటి వాడిని మిథున ఎలా చేసుకుందో అని చెప్పగానే మిథునకు చాలా కోపం వచ్చేసి తనని తీసుకోపోయి మంచిగా డ్రెస్సింగ్ అయితే చేస్తుంది. సూపర్ హీరో లాగా ఉంటాడు దేవా కూడా. ఇక వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని సూర్యకాంతం కూడా వచ్చేస్తుంది. అంటే త్రిపుర ఏదో ప్లాన్ వేస్తుంది, వాళ్ళ ఆయనతో చెప్తుంటుంది, చూసారు నేను ఒక ప్లాన్ వేసానండి, ఎలాగైనా వాడిని దేవాన్ని ఇక్కడి నుంచి మావయ్య మెడపెట్టుకొని గెంటేసే విధంగా లేదంటే దేవాన వెళ్ళిపోయే విధంగా నేను ఒక ప్లాన్ వేశాను అని చెప్పి వాళ్ళ ఆయనతో చెప్తుందనమాట. అది ఏం ప్లాన్ వేసిందో మనకైతే తెలీదు, బట్ సూర్యకాంతానికైతే చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకోరా అని చెప్పి చెప్తుంది. బట్ రేపటి రోజున మాత్రము వీళ్ళైతే జడ్జి గారైతే దేవాన్ని తన అల్లుడుగా ఒప్పుకొని అనౌన్స్ అయితే చేసేస్తాడు. ఇక త్రిపురకు చాలా కోపం వచ్చేసి ఏంటి వీడిని అల్లుడుగా ఎందుకు ఒప్పుకున్నారు మావయ్య అంటే, నాకు తెలుసు ఎందుకు ఒప్పుకున్నాను, తనలాంటి మంచి వ్యక్తి ఇంకెవరు దొరకరు నా మిథునకి, సో మిథున దేవ ఇద్దరు కలిసే ఉండాలి, తను నా అల్లుడు అని చెప్పి ప్రకటించేస్తాడు. ఇక ఆదిత్య కోపం వచ్చేసి మరి నా సంగతి ఏంటి మావయ్య, నాకిచ్చిన మాట మరి ఏమవుతుంది, నాకు మిథున నుంచి పెళ్లి చేస్తానని మాట ఇచ్చారు కదా అని చెప్పి ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఇక చూడాలి మరి ఆదిత్యకి ఏం సమాధానం చెప్పబోతున్నాడు జడ్జి గారు, లేదంటే ఇప్పుడు త్రిపుర మిథున్ ఆ దేవాని ఏం చేస్తుందో, ఏం కుట్ర చేసి దీన్ని చెడగొడుతుందో ఈ యొక్క బర్త్డే పార్టీని, లేదంటే ఆదిత్య పెట్టిన రౌడీలు దేవాని ఏం చేస్తారో, ఇదంతా చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మనమంతా ఎదురు చూడాల్సిందే. కానీ ఏది ఏమైనప్పటికీ జడ్జి గారు అయితే తనని దేవాని అల్లుడుగా ఒప్పుకోవడం, మిథున కళ్ళల్లో చాలా అంటే చాలా హ్యాపీనెస్ని చూడడం మాత్రం జరుగుతుంది ఈ ఎపిసోడ్లో మాత్రం. ఇక వీళ్ళిద్దరూ ఎంత చూడముచ్చటగా ఉంటారంటే చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరి కళ్ళల్లో ఆనందం. దేవా కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళ మామయ్య చెయ్యి వేసి నా అల్లుడు అని చెప్పగానే.
తను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మిథున అందరి ముందే తనని హగ్ చేసుకొని నిజంగా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలో వాళ్ళు కూడా అంత హ్యాపీగా, అంటే మన అందరి దృష్టిలో మేమిద్దరం భార్యాభర్తలం అయ్యాము అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మిగతా వాళ్ళు అరిచే వాళ్ళు అరుస్తూనే ఉంటారు. బట్ వీళ్ళ హ్యాపీనెస్ మాత్రం వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇది ఈరోజు జరగబోయే ఎపిసోడ్. ఈ వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.